మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక. ఆమేన్. జనవరి నెల 4వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: యేసు నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా, ఆ మనుషుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త 4వ అధ్యాయము 50వ వచనము. మరి ఒక వాక్య భాగము: ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి. పరిశుద్ధుడైన మార్కు రాసిన సువార్త 11వ అధ్యాయము 24వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఏదైనా విషయాన్ని ఖచ్చితంగా ప్రార్థన చేయవలసి వచ్చినప్పుడు దేవుడి మీద నమ్మకం కుదిరేదాకా ప్రార్థించాలి. జవాబు ఇచ్చినందుకు దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పగలిగేంత వరకు ప్రార్థించాలి. జవాబు ఇంకా ప్రత్యక్షం కాకపోతే అది అవుతుందా లేదా అన్న అపనమ్మకం నీలో ఉన్నట్టుగా ప్రార్థించకూడదు. ఇది జరిగేలా లేదు, జరిగేలా చెయ్యి ప్రభువా అని ప్రార్థించకూడదన్నమాట. అలాంటి ప్రార్థన ఏమీ సహాయం చేయదు, సరికదా అడ్డుబండ అయి కూర్చుంటుంది. ఇలాంటి ప్రార్థన నువ్వు చేసినప్పుడు నీకు ఉన్న కాస్తో కోస్తో విశ్వాసం కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది. ఇలాంటి ప్రార్థన చెయ్యాలి అనే ప్రేరేపణ ఖచ్చితంగా సైతాను నుండి వచ్చినదే. అవసరమైన విషయాన్ని మరోసారి దేవుని ఎదుట విజ్ఞప్తి చేయడంలో తప్పులేదు. అయితే ఆ ప్రార్థనలో విశ్వాసం ఉట్టిపడుతూ ఉండాలి. విశ్వాసం ఆవిరైపోయేదాకా ప్రార్థించవద్దు. జవాబు కోసం కనిపెడుతున్నాను, నీ మీద నమ్మకంతో ఉన్నాను, నీ నుండి రాబోతున్న ఆ జవాబు కొరకు వందనాలు అంటూ ప్రార్థించాలి. జవాబు వస్తుందని తెలిసి దానికోసం స్తోత్రాలు చెల్లించడం కన్నా గట్టి విశ్వాసం వేరే లేదు. విశ్వాసాన్ని తుడిచిపెట్టే దీర్ఘ ప్రార్థనలు దేవుని వాగ్దానాలను తృణీకరించడమే కాక మన హృదయాలలో అవును అంటూ మెల్లగా వినిపించే ఆయన స్వరాన్ని కూడా నొక్కేస్తాయి. ఇలాంటి ప్రార్థనలు హృదయంలోని అల్లకల్లోలాన్ని తెలియజేస్తాయి. అల్లకల్లోలానికి కారణం జవాబు రాదన్న అపనమ్మకమే. విశ్వాసులమైన మనము, విశ్వాసము ఉన్న మనము ఆ విశ్రాంతిలో ప్రవేశించుచున్నాము. హెబ్రీ 4:3. విశ్వాసాన్ని ఇంకిపోజేసే ప్రార్థన ఎలా వస్తుందంటే, దేవుని వాగ్దానం గురించి పట్టించుకోకుండా మనం అడిగిన విషయం ఎంత అసాధ్యమైనదో అన్న దాని మీద మనసు లగ్నం చేసినప్పుడు వస్తుంది. అబ్రహాము తన శరీరము మృతతుల్యమైనట్టు భావించెను గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానము గూర్చి సందేహింపక రోమా 4:19-20. విశ్వాసాన్ని వాడిపోయేలా చేసే ప్రార్థనలు మనం చేయకుండా ఉండేలా జాగ్రత్త పడదాం.
విశ్వాసం అన్నది ఒక ఆలోచన కాదు, ఒక దృశ్యం కాదు, ఒక వివేచన కాదు. దేవుడి మాటను ఉన్నదున్నట్టుగా నమ్మడమే. ఆందోళన ఎప్పుడు మొలకెత్తుతుందో విశ్వాసం అప్పుడే వాడిపోతుంది. నిజమైన విశ్వాసం పుట్టడమే ఆందోళనకు స్వస్తి. అన్నీ చక్కగా అమరుతూ ఉంటే నువ్వు విశ్వాసాన్ని ఎప్పుడూ నేర్చుకోలేవు. నిశ్శబ్దమైన వేళల్లో దేవుడు తన వాగ్దానాల్ని మనకిస్తాడు. గంభీరమైన కృపగల మాటలతో మనతో తన నిబంధనను స్థాపిస్తాడు. ఇక వెనక్కి తగ్గి ఆ మాటల్లో ఎంతవరకు మనకి నమ్మకం ఉన్నది కనిపెడతాడు. ఆ తరువాత శోధకుడిని మన దగ్గరకు వచ్చేందుకు అనుమతిస్తాడు. మనకి సంభవించేవన్నీ దేవుని మాటలకి వ్యతిరేకంగానే జరుగుతున్నట్టు కనిపిస్తాయి. ఈ సమయంలో విశ్వాసానికి పట్టాభిషేకం జరుగుతుంది, నమ్మకం గెలుస్తుంది. ఇప్పుడైతే మనం చెలరేగే తుఫానులో మన సాటి వాళ్ళంతా భయంతో వణికిపోతున్న వేళ జయోత్సాహంతో కేక పెట్టాలి. దేవుడు చెప్పినట్టే చివరికి జరుగుతుంది. నేను ఆయన్ని నమ్ముతున్నాను. దినకరుడు జీవించినంత కాలం, నక్షత్రాలు ప్రకాశించినంత కాలం మరణంలోనూ మనుగడలోనూ విశ్వసించండి. ఆయన జ్ఞానహస్తాలే మనల్ని నడిపిస్తాయి. చీకటి దారైన దివ్య సంకల్పపు దివ్యలు వెలుగుతుంటాయి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలయ్యా. విశ్వాసంతో కూడిన ప్రార్థన మేము కలిగి ఉండాలని, అడిగే వాటిని అన్నింటిని కూడా పొందుకుంటామనే విశ్వాసంతో ప్రార్థించాలని చెప్పి నువ్వు సెలవిచ్చినందుకు వందనాలు, స్తోత్రాలయ్యా. అలాగున ప్రభా, ఎడారిలో సెలవులు నీ బిడ్డలందరినీ ప్రతి దినము నువ్వు అయ్యా దర్శిస్తున్నందుకు వందనాలయ్యా, తాకుతున్నందుకు వందనాలయ్యా, వారి యొక్క విశ్వాస జీవితంలో ఉన్న లోపాలని నువ్వు సరిచేస్తున్నందుకు వందనాలయ్యా. ఈ దిన వర్తమానం ద్వారా కూడా ప్రభా, ఎడారిలో సెలవులు వారిలో ఎక్కడైతే విశ్వాసంలో లోపం ఉందో ఆ లోపాన్ని సరిచేస్తున్నందుకు వందనాలయ్యా. వారు ప్రార్థన చేసేటప్పుడు ఎలాంటి ఆందోళన పడకుండా, ఎలాంటి కలవర పడకుండా, ఎలాంటి అవిశ్వాసానికి తావివ్వకుండా ప్రభా విశ్వాసంతో ప్రార్థించే వారికి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. అలాగూ వారు ప్రార్థన చేసిన అన్ని కూడా నువ్వు ఇస్తున్నావయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అలాంటి విశ్వాసంలో వాళ్ళు నడిపించబడటానికి సహాయం చేయమని. అలాగున ప్రభా, ఈ దినమున్న తండ్రి నీ బిడ్డలు చేస్తున్న ప్రతి ఒక్క పనిలో, ప్రయత్నాల్లో, ప్రయాణంలో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగనే ఈ దినం ఉన్న తండ్రి మరి ముఖ్యంగా అనాథల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా, దిక్కులేని వారి గురించి ప్రార్థన చేస్తున్నాం అయ్యా. కనికరం చూపించి, కృప చూపించి అయ్యా, ఈ యొక్క చలికాలంలో ఎంతోమంది ప్రభా చలితో బాధపడుతున్నారు ప్రభా. అయ్యా వారికి కావలసిన నీ కృప, కాపుదల, భద్రత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అయా దిక్కులేని వారు ప్రభా, అయ్యా వారికి నీవే దిక్కుగా ఉన్నావు ప్రభా నీ కొందనాలు, స్తోత్రాలు అయ్యా. అయ్యా మున్ముందు కూడా ప్రభా నీ కృప నీ సహాయం వారికి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకంతేకాకుండా తండ్రి, వివాహం కాని వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా, వారికి మంచి భాగస్వాములను దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. వివాహం అయ్యి గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున వృద్ధుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ వృద్ధాప్యము శాపంగా అనుకోకుండా ప్రభా వారు ఈ వృద్ధాప్యంలో మొబవేసేటట్లుగా ప్రభా నీ వైపు చూచి నూతన బలం పొందుకోవటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున్న తండ్రి భార్య లేని వారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, వారికి కూడా నీ కృప ఆదరణ దయచేయండి అయ్యా. భర్తలు కోల్పోయిన వారు విధవరాలను గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, వారికి కూడా నీ కృప ఆదరణ దయచేయమని వేడుకొచ్చు ప్రభు. అలాగిన తండ్రి, యవన కాలంలో ఉన్న యవన బిడ్డలు అనేకులు మానసిక రుగ్మతలతో అయ్యా కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అయ్యా. కనికరం చూపించి అయ్యా ఎవరెవరైతే ప్రభా ఇలాంటి చెడు ఆలోచన ఉందో ప్రభా, అలాంటి ఆలోచన నుంచి యేసు క్రీస్తు నామములో విడుదల కలుగును గాకని ప్రార్థన చేస్తూ వారి గొప్ప నెమ్మది, శాంతి, సమాధానం ఈ సమయంలోనే నువ్వు దయచేసి ప్రభా ఈ యొక్క ప్రార్థనలు ఏకీభిస్తున్న వాడు గొప్ప శాంతి సమాధానం పొందుకొని అయ్యా వారి జీవితం సంతోషకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండటానికి సహాయం చేయమని నువ్వు చేస్తున్నందుకు వందనాలయ్యా. వీరందరినీ నువ్వు గొప్ప సంతోషంతో నింపుతున్నందుకు నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.